Hi, hello, welcome to our favourite channel Telugu Vision, and this is Satya. Once again I'm back with another huge video. So friends, I hope you all are doing good. So మనం ఇక లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం book my show application use చేసి టికెట్స్ ఎలా బుక్ చేయాలో తెలుసుకుందాం. సో అందరూ బుక్ my show యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. First of all app install చేసుకొని క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు first name, last name, email I D slash mobile number అడుగుతుంది. ఇచ్చేసి లాగిన్ అయిపోండి. కోడ్ వస్తుంది, సబ్మిట్ చేసేయండి. తర్వాత మీరు ప్రొఫైల్లోకి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కావాలంటే ఎడిట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ యాప్ అనేది ఆండ్రాయిడ్లో కొంచెం ఇన్యాక్సెసిబుల్గా ఉంది, బట్ ఐఫోన్లో ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. ఆండ్రాయిడ్లో కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోండి, సేమ్ ఆప్షన్స్ ఉంటాయి, ఏం చేంజ్ ఉండదు, జస్ట్ ఓఎస్ ఒకటే. ఇది ఇప్పుడు నేను ఐఓఎస్ నుంచి రికార్డ్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ యాప్ నేను ఐఓఎస్లో చూపిస్తున్నాను, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. మీరు మీ ఆండ్రాయిడ్లో కూడా ట్రై చేయండి, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, మనం లేట్ చేయకుండా
Brightness, thirty percent. Adjustable. Actions available. Facebook. Four new items.
Yeah late చేయకుండా మనం బుక్ my show యాప్ని ఓపెన్ చేద్దాం.
Page two of three. Zomato. Swiggy. Zom. Vi- Book My Show.
Okay, విన్నారు కదా, book my show, click on this application.
Book My Show.
Okay, book my show అని చెప్పింది, ఓపెన్ అయింది, చూద్దాం.
Rec. See all. Button. Recommended movies. Scan. Alert icon. Search. Gollapudi. Vijayawada. Button.
ఇది నా లొకేషన్ చెప్తుంది friends, Gollapudi Vijayawada.
It all starts here. Button. It all starts here. Button.
ఇది స్టార్టింగ్ హెడ్డింగ్ అనమాట.
Gollapudi. Vijayawada.
ఇది గొల్లపూడి Vijayawada.
Button. Search. Button. Possibly.
ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసి మనం సినిమా పేర్లు అయితే సెర్చ్ చేసుకోవచ్చు.
Search. Alert icon. Button.
ఇది నోటిఫికేషన్కి సంబంధించింది alert icon,
Possibly. Notification. Scan. Button. Recommended. Scan. Button.
Scan చేసుకోవడానికి ఇది, అంటే క్యూఆర్ కోడ్స్ అవి.
Recommended movies. All. Button.
So ఇక్కడ మనకి మూవీస్ లిస్ట్ అయితే వస్తుంది.
Ma. Kanapa. Ma. Kanapa.
Kannappa రీసెంట్గా వచ్చింది కదా, Kubera.
Cooper.
So ఇది మనకి కూబ్రా అన్నట్టు చదువుతుంది, యాక్చువల్గా కుబేరా అది. సో అయితే మనం Kannappa దగ్గరికి వెళ్దాం, చూద్దాం.
Kanapa.
అంతేనా Shivayya.
Cooper. Kanapa.
Kannappa. Kannappa.
Okay, ఈ కన్నప్ప మూవీని సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఇప్పుడు మనకి ఒక ఆప్షన్ సూపర్గా యూజ్ అవుతుంది. అదేంటంటే, నేను బిఫోర్ ట్యుటోరియల్లో చెప్పాను కదా, వాయిస్ ఓవర్ రికగ్నైజేషన్లో స్క్రీన్ రికగ్నైజేషన్ అనే ఒక ఫీచర్ ఉంది. దాన్ని మనం ఎలా వాడాలి అని ఇక్కడ మనకి అది చాలా హెల్ప్ అవుతుంది చూడండి. సో ఇదే మనకి ఐఫోన్లో ఉన్న the best feature. ఎక్కడైతే మనకి యాక్సెసిబుల్ అన్లేబుల్గా ఉంటుందో దాన్ని క్లియర్గా లేబుల్ చేసుకొని ఇన్యాక్సెసిబుల్గా ఉన్న ప్లేస్ని నైంటీ పర్సెంట్ యాక్సెసిబుల్గా మనకి చేస్తుంది వితౌట్ ఎనీ హెల్ప్. అంటే without any app, third party app help లేకుండా ఇదే మనకి పర్ఫెక్ట్గా ఇస్తుంది. సో ఇప్పుడు చూద్దాం.
Trailers. fifteen. In cinemas. Rate now. Button. two D.
So ఇవన్నీ వదిలేసేయండి.
Telugu. Hindi. Plus three.
మనం బాటంలో రైట్ సైడ్ టచ్ చేస్తే Button అని చెప్తుంది.
Button.
ఇక్కడ మనం క్లిక్ చేద్దాం.
Space. Button. Possibly. Back.
Okay, ఇప్పుడు మనం స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ చేద్దాం. చూద్దాం ఒకసారి.
Button.
ఇంకా ఆన్ చేయలేదు.
Possibly. Search. Button. Possibly. Kannappa.
Kannappa
S A T. twenty-eight. Jun.
Dates అని వస్తున్నాయి.
Sun. twenty-nine. Jun. Mom. thirty. Jun. two. zero one. Jul. Red. zero two. Jul.
ఇప్పుడు మనం స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ చేద్దాం.
Live recognition. Scenes. Describe images. Headings. Screen recognition. Off. On.
ఇప్పుడు ఆన్ అయింది, చూద్దాం.
two. zero three. Jul. five. zero four. Jul. Telugu Bullet two D. Indian rupee sign zero. Indian rupee sign one hundred. Indian rupee sign one hundred. Indian rupee sign two hundred one. Clear filters.
అవేంటంటే టికెట్స్ అనమాట. అంటే ఎంతలోపు కావాలి అనేది.
Sort by. three point oh kilometers vertical line cancellation available. Button. Possibly. Heart. Soumya Theater. Newly renovated. Vijayawada.
Soumya theatre ఇక్కడ క్లిక్ చేద్దాం మనం.
Attachment. P N G. File. Button. four point nine kilometers vertical line cancellation available.
ఇంకా చూద్దాం పని.
Button. Possibly. Salaja Theater. Vijayawada.
Shailaja theatre,
Attachment. P N G. five point one kilometers vertical. Button. Possibly. Heart. Swarna Multiplex. Vijayawada.
Swarna multiplex.
Attachment.
So మనం సౌమ్యలోకి వెళ్దాం.
P N G. Button. Possibly. five point one kilometers. Salaja Theater. Vijay. Button. Possibly. four point nine kilometers vertical line. Soumya Theater. Newly renovated. Vijayawada.
అంటే ఎంత దూరం ఉందో కూడా చూపిస్తుంది.
Attachment. P N G.
Soumya theatre newly renovated,
File. Button. four point nine kilometers. Soumya Theater. Newly renovated. Vijayawada.
ఇక్కడ క్లిక్ చేద్దాం.
Attachment. P N G. File. Soumya Theater. Newly renovated. Heart. Heart. Tap to add to your favorite cinemas. Button. Parking facility. Parking facility. Parking facility.
Parking facility ఉందని చెప్తుంది.
seven. seventy-two oh one dash seventy-three hundred. Clear filters. Peta. Baraka Street. Ring.
Address అయితే చూపిస్తుంది.
Road. Inner. Peta. Clear filters. seventy-two oh one dash seven one zero one. seventy-two oh one dash seventy-three hundred.
ఇక్కడ మనకి ఒక నెంబర్ చెప్తుంది చూడండి.
Clear filters. seventy-two oh one dash seventy-three hundred.
ఆ seventy three one seventy three hundred ఇక్కడ క్లిక్ చేసి చేయాలి మనం.
Button. Possibly. Back.
ఇప్పుడు టైమింగ్స్ వస్తాయి, షో టైమింగ్స్. ఇది స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ చేస్తే, ఏదైతే స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ చేస్తే మనకి టైమింగ్స్ వస్తాయి. ఇదే మనకి ఇన్యాక్సెసిబుల్గా ఉండేది యాక్సెసిబుల్గా అయింది.
Kannappa.
ఇప్పుడు
ten fifty.
చూడండి timings
Info. three point oh kilometers. V T sort by seventy-one oh one dash seventy-two hundred. Info. three. Soumya Theater. Newly renovated. Heart. Button. zero six thirty P M. Button.
six thirty,
ten fifteen P M. Button.
ten fifteen ఈ షో టైమింగ్స్ అనమాట. ఇప్పుడు మనం దీని మీద క్లిక్ చేద్దాం.
zero six thirty P M. Button.
Zero six. How many seats? Swarna Multiplex. Vijayawada O.
ఇక్కడ వరకు మనకి Screen recognition help ఉంటుంది.
Four.
ఇక్కడ నుంచి మనం నార్మల్గా చేసేసుకోవచ్చు. సో ఈ థియేటర్ షో టైమింగ్ సెలెక్ట్ చేసుకోవడానికి మాత్రమే ఇది వాడాలి, వాడాల్సి ఉంటుంది యాక్చువల్గా.
Five.
ఇక్కడ how many seats అని అడుగుతుంది. ఇప్పుడు మనం Screen రికగ్నైజేషన్ని ఆఫ్ చేసేద్దాం.
Four. Off.
Of చేసేసాను. ఇప్పుడు చూద్దాం.
Three. Two. Eight.
యాక్చువల్గా book book my show interface ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం మనకి ఎన్ని సీట్ సీట్లు కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని సెలెక్ట్ చేయాలి. సో చూపిస్తాం మీకు.
Five. Four. Three. Two. Cap A. Two. Cap A. One hundred fifty. Ten. One hundred fifty gold. Cap A. Two. Three. Four. Five. Eight. Two. Three. Four. Five. Six. Seven. Eight. Cap C. Two. Cap C. Eight. Seven. Six. Five. Four. Three. Two.
సరే, ఇది సెలెక్ట్ చేద్దాం. ఒకసారి ఆగండి.
Screen recording. Actions available. Select seats. Button. One. Button. Two. Button.
సరే, ఒక సీట్ సెలెక్ట్ చేద్దాం.
One. Button. One.
Okay,
Select seats. Button.
నాకు ఒక సీట్ కావాలి. సో కాబట్టి ఒక దాని మీద క్లిక్ చేశాను.
Select seats. Button.
ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ సీట్ మీద క్లిక్ చేస్తా.
Button back. Button. Possibly.
ఇప్పుడు చూడండి,
Back. Six. Five.
ఇప్పుడు మనకి నెంబర్స్ వచ్చాయి.
Four. Three. Two. One. Happy. Happy. Twenty-seven. Happy. Happy.
ఇక్కడ ఇక్కడ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, మనం జనరల్గా జస్ట్ టికెట్స్లో కానీ పేటిఎంలో కానీ మిడిల్ ఎక్కడైనా టచ్ చేస్తే J twenty five colon one అట్లా చెప్తుంది. ఇక్కడ అలా కాదు, ఫస్ట్ ఏ అని చెప్పి వన్ నుంచి ఎన్ని సీట్స్ ఉన్నాయో ఆ నెంబరింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ అని చెప్తుంది. అంటే ఏ ఎండ్ అయిందని మనం అర్థం చేసుకోవాలి. ఆ ఏ పక్కనే క్యాప్ బి అంటుంది. అంటే బీ రో అనేది బిగిన్ అయింది అని చెప్పి మనకు అర్థం. ఆ తర్వాత నుంచి వన్ వన్ నుంచి సేమ్ నెంబర్స్ చెప్తుంది. ఇప్పుడు మనం చూద్దాం.
One. Happy.
ఇక్కడ చూడండి, క్యాప్ బి అని చెప్పింది కదా, One మొత్తం అలా వినండి.
One. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. Ten. Eleven. Twelve. Thirteen. Fourteen. Fifteen. Sixteen. Seventeen. Eighteen. Nineteen. Twenty. Twenty-one. Twenty-two. Twenty-three. Twenty-four. Twenty-five. Twenty-six. Twenty-seven. Happy. Twenty-seven.
So ఈ ఏదైతే బి లైన్ ఉందో ఇందులో ఇరవై ఏడు సీట్లు ఉన్నాయి. ఇక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా బి వస్తుంది చూడండి, B అయిపోయింది.
Happy.
సో స్టార్టింగ్లోనూ బి వస్తుంది, మళ్ళీ ఆ రో అయిపోయిన తర్వాత కూడా బి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ C అనేది స్టార్ట్ అవబోతుందని మనకి ఇండికేషన్.
Happy. One.
అయితే Book my షోలోనూ ఒకే ఒక్క మైనస్ ఏంటంటే, ఇప్పుడు ఈ వన్ టూ నెంబర్లు ఉన్నాయి కదా, అది అవైలబులా నాట్ అవైలబులా అనేది మాత్రమే మనకి చెప్పదు.
Two.
సో అప్పుడు మనం ఏం చేయాలంటే, ఒక నెంబర్ ఉంది, దాని మీద డబల్ ట్యాప్ చేసి బాటంలో టచ్ చేస్తే ఆటోమేటిక్గా one hundred and fifty rupees లేదా టూ హండ్రెడ్ రూపీస్ అని చెప్తే మనకి సీట్ సెలెక్ట్ అయినట్టు.
Three.
లేదనుకుంటే పక్కన ఇంకో నెంబర్ మనం చెక్ చేసుకోవచ్చు. ఇది I think ఇది పెద్ద ఇష్యూ అయితే కాదు. సో యాపిల్లో సూపర్ యాక్సెసిబుల్గా ఉంది విత్ స్క్రీన్, ఏదైతే స్క్రీన్ రికగ్నైజేషన్ సపోర్ట్తో మొత్తానికి యాపిల్లో సూపర్గా మనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్లో I think it's highly possible, but మీరు కూడా ఒకసారి ఇన్స్టాల్ చేసి ట్రై చేయండి.
Four.
సరే, నేను
Five. Six.
Seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen,
నాకు మిడిల్లో కావాలి కాబట్టి sixteen select చేసుకుంటాను. చూద్దాం.
sixteen.
Okay, ఇప్పుడు
Pay Indian rupee sign one hundred fifty.
yes, pay Indian rupee one hundred and fifty rupees. That means ఈ సీట్ మనకి అవైలబుల్లో ఉంది. సో క్లిక్ చేద్దాం.
Pay Indian rupee sign one hundred fifty.
Okay,
Confirming your seats.
confirm your seat.
Grab a bite. Skip. Grab a bite. Back button. Button. Grab a bite. Skip. All. Beverages. Popcorn.
So ఇక్కడ మనము ఏమైనా కొనుక్కోవాలని చెప్పి ఇప్పటి నుంచి అడుగుతుంది. అంటే ఇక్కడ నుంచి మనం ఏమైనా కొనుక్కోవచ్చు. డైరెక్ట్గా మన సీట్ దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఇస్తారు.
Beverages.
Beverages, Popcorn, Snacks
Popcorn. Snacks. Coke four hundred milliliters. Coke four hundred milliliters. Indian rupee sign eighty.
చూసారు కదా, కోక్సు.
Add. Popcorn tub. Popcorn tub.
ఓ popcorn నాకు చాలా ఇష్టం అబ్బా.
Indian rupee sign one hundred thirty.
One thirty.
Add.
ఇక్కడ ఇవి అడిషనల్గా యాడ్ చేసుకోవాలన్నమాట.
Popcorn small. Popcorn small.
So నేను సరే నాకు ఇది చాలండి, ఎందుకంటే మూడు గంటల సినిమా కాబట్టి ఇది యాడ్ చేద్దాం.
Indian rupee sign sixty. Add. Add.
Okay, add చేసాం.
one.
ఇప్పుడు నెక్స్ట్కి వెళ్దాం,
Proceed. Button. One item added. Note. one. Images are for representation purposes only. two. Proceed. Button.
Proceed కొడదాం. ఇక్కడ పైన స్కిప్ అని వచ్చింది చూసారా, ఆ స్కిప్ కొడితే ఈ ఐటమ్స్ ఏవి చూపించవు మీకు, అంతే తేడా.
Proceed. Button.
Okay
Start close icon. Button. Possibly. Close.
okay next, what next?
What's convenient? Pick up. Seat delivery. Pick up. Seat delivery. Pick up. What's convenient? Pick up. Seat delivery. Pick up. Seat delivery.
So ఇక్కడ పికప్ అంటే మనం పికప్ చేసుకుంటామా లేదా సీట్ డెలివరీ అని అడిగారు అడిగారు.
Seat delivery. Seat delivery.
మనం Seat delivery పెడదాం.
Pick up. Seat delivery. Seat delivery. Before interval. Button.
Oh wow, super. ఇది బిఫోర్ ఇంటర్వెల్లా, During or after ఇంటర్వెల్లా?
During or after interval. Button. During or after interval.
మేము పెడదాం, త్వరగా తినలేము కాబట్టి During or after interval ఇది పెడదాం.
Button. Before interval. Seat delivery. Before interval. During or after interval. Button. Button. Possibly.
అమ్మయ్య, ఎప్పటికి పూర్తయింది.
Close.
<laughs> Okay, let's see, confirm booking, just wait.
Confirm booking. Kannappa, one, Saturday, June twenty-eighth, twenty twenty-five, vertical line zero six thirty p m. Telugu, two D, Soumya Theater, newly renovated, Vijayawada, Soumya.
చూసారు కదా, Kannappa June twenty eight one అంటే వన్ టికెట్ అని మొత్తం టైమింగ్స్ అన్ని చూపిస్తుంది.
Box office. Button.
Box office అది అలా అట్లా హెడ్డింగ్ వస్తుందిలేండి.
Cancellation available. This venue supports booking cancellation only up to four hours. S. Prior to showtime.
Cancellation available up to four hours అంటే ఫోర్ అవర్స్ లోపు.
Ticket. S. Price. Indian rupee sign one hundred fifty point zero zero.
Ticket price one fifty,
Indian rupee sign twenty-three point sixty.
twenty three అనేది మనకి
Convenience fees. Attachment.
convenience fees.
P. Indian rupee sign sixty point zero zero. Food and beverage. Attachment.
Yes, Indian rupees sixty food and beverage అంటే ఇప్పుడు మనం పాప్కార్న్ పాప్కార్న్ బుక్ చేసాం కదా అదనమాట.
P N G. File. Button. Donate to book a change. Indian rupee sign zero point zero zero. Indian rupee sign one per ticket. View T M C. Button. Add Indian rupee sign one point zero zero. Button. Order total. Indian rupee sign two hundred thirty-three point sixty.
So two thirty three dot sixty అంటే రెండు వందల ముప్పై మూడు రూపాయల అరవై పైసలు అనేది చూపిస్తుంది. ఆ పైన ఇక్కడ ఒక చూసారు కదా,
Add Indian rupee sign. Indian rupee sign one per ticket. View T M C. Button.
ఏదో వన్ ఫర్ టికెట్ అంట, మనం నచ్చితే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు, వదిలేసేయండి.
Add Indian rupee sign one point zero. Order total. Indian rupee sign two hundred thirty-three point sixty.
Okay,
Your details for sending booking details. Rajendra nineteen eighty-eight at mail dot com. nine one six zero zero four eight eight two two.
నా mail I D, phone number, Andhra Pradesh.
Vertical line Andhra Pradesh. Attachment. P N G. File. Apply offers.
Apply offer, ఇక్కడ ఏమైనా మనకు కావాలంటే ఆఫర్ అప్లై చేసుకోవచ్చు.
By proceeding, I express my consent to complete this. Total. Indian rupee sign two hundred thirty. Continue. Button.
Continue కొడదాం.
Continue. Amount payable. Indian rupee sign two hundred thirty-three point sixty.
Amount payable two hundred thirty three dot sixty.
Preferred payments. Rajendra nineteen eighty-eight at Axis. Go to U P I app to complete the payment.
Okay, ఇక్కడ గూగుల్ పే నేను ఆల్రెడీ ఇచ్చాను ఈ యాప్లో, అక్కడికి వెళ్ళి పేమెంట్ చేయమంటుంది.
Other payment options. Pay by any U P I app.
U P I app, credit cards, mobile wallet, gift voucher, net banking, pay later, so redeem coins, ఇవన్నీ మనకు తెలిసినవే.
Debit slash credit card. Mobile wallets. Gift voucher. Net banking. Pay later. Redeem points.
ఇక్కడ నుంచి మీకు ఏదైతే కావాలో దాని మీద క్లిక్ చేసి పేమెంట్ అయితే చేసేయండి. నేను ఎందుకంటే పేమెంట్ వరకు తీసుకెళ్ళట్లేదు, ఆల్రెడీ నాకు డిఫాల్ట్గా గూగుల్ పే ఉంది. నేను అక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నా ఫేస్ ఐడి అడుగుతుంది, వెంటనే పేమెంట్ అయితే అయిపోతుంది.
Note one. You can cancel the tickets four hours before the show. Refunds will be done according to cancellation policy. Button.
Yes, four hours ముందు టికెట్ మీరు కావాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తుంది.
You can cancel the tickets four hours before the show. Refunds will be done according to cancellation policy.
చూసారు కదా, ఈ విధంగా అయితే టికెట్ అనేది మనం చాలా ఈజీగా ఐఫోన్స్లో బుక్ my show ఉపయోగించి సూపర్గా బుక్ చేసుకోవచ్చు.
Button.
సో ఎప్పటి నుంచో మనకి బుక్ my show అవ్వట్లేదు, బుక్ my show అవ్వట్లేదు అని చాలా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ప్రతి సినిమా కూడా, ప్రతి థియేటర్ కూడా బుక్ my షోలో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి చిన్న ప్లేస్ కూడా బుక్ my షోలో చూపిస్తుంది. సో చూద్దాం,
Button back. Button. Possibly. Button back. Button.
Back వెళ్తున్నాను.
Confirm booking. Button. Button. Alert. Cancel booking. Are you sure that you want to cancel the transaction?
yeah, Cancel కొట్టేద్దాం.
Yes. Button.
Cancel,
ten. Button back. Button. Possible. Button back. Button. Pos. Button back. Button. Possibly. Back. Button. Possibly. Button. Possibly. Back. five point one kilometers vertical line cancellation available. zero. three thirty-three P M. S A T. Kanapa. Button. But. Button. Possibly. Back. Kanapa.
Back. అక్కడ ఎక్కడైతే పాసిబుల్లీ బ్యాక్ అలా చెప్తుందో అక్కడ అన్లేబుల్ని లేబుల్ చేసుకుంటుంది ఈ వాయిస్ ఓవర్ అనేది, అది క్లియర్గా అర్థమవుతుంది మనకి.
Trailers fifteen. Kanapa. Kanapa. Trailers fifteen. Kanapa. Kanapa.
ఇలా ఎప్పుడైనా వెళ్ళలేనప్పుడు మనం ఏం చేయాలి,
Kanapa. On. Left hand. Back.
చూసారా స్క్రీన్ రికగ్నైజేషన్ ఆన్ అవ్వగానే అక్కడ ఇమీడియట్లీ లేబుల్ చేసుకుని బ్యాక్ అని చెప్పింది, చూసారా?
Kanapa. Back.
అదిగో,
Back. It all starts here.
that's the speciality of iPhone.
It all starts here. It all starts. It all starts here. Gollapudi. Vijayawada. Search. Button.
ఇప్పుడు మీకు ఇంకొక చిన్న మ్యాజిక్ చూపిస్తా చూడండి.
Off.
ఇప్పుడు అది ఆఫ్ చేశాను, ఇక్కడ కింద నేను టచ్ చేస్తే ఏం చూపిస్తుందో చూడండి.
Tab bar. Tab bar item underscore accessibility label. Tab bar item underscore accessibility label. Tab bar item underscore accessibility label. Tab bar item underscore accessibility label.
So accessible అనేది ఇన్యాక్సెసిబుల్గా ఉంది అక్కడ. యాక్చువల్గా అక్కడ మ్యాటర్ ఉంది కానీ అది ఇన్యాక్సెసిబుల్గా ఉంది. సో ఆండ్రాయిడ్లో అయితే ఇది సరిగ్గా చదవదు. బట్ ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు చూడండి,
On. Live event.
Live events. Tab. Profile. Tab.
చూసారు ఎంత పర్ఫెక్ట్గా చదువుతుందో. అది ఆన్ అది ఆఫ్ చేస్తే, ఏదైతే స్క్రీన్ రికగ్నైజేషన్ ఆఫ్ చేస్తే tab underscore accessibility underscore అని చెప్పింది. ఇప్పుడు ఎంత క్లియర్గా ప్రొఫైల్ అని, Live event, Movies, home.
Live events. Tab. Movies. Tab. Home. Tab.
ఇదేం లేదు ఫ్రెండ్స్, ఈ హోమ్ అనేది మనకి జస్ట్ ఈ దీని మీద క్లిక్ చేస్తే సినిమాలు అవన్నీ చూపిస్తాయి.
Movies. Tab.
Movies ఇది ఓన్లీ సినిమాలు మాత్రమే చూపిస్తాయి. హోమ్ మీద క్లిక్ చేస్తే సెర్చ్, నెక్స్ట్ అవన్నీ వస్తాయి. అంటే వేరే ఈవెంట్స్ ఉంటాయి, చిన్న చిన్న క్లబ్ హౌస్లు అలాంటి దగ్గర జరిగే ఈవెంట్స్కి టికెట్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అది మనకు అసలు ఆ కేటగిరీ మనకు అవసరం లేదు, నేను అది అది చెప్పట్లేదు అందుకే.
Live events. Tab.
ఇది లైవ్ ఈవెంట్స్ అంటే ఏమైనా మ్యూజికల్ నైట్స్ ఇట్లాంటివి జరిగితే ఇక్కడ నుంచి మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. రీసెంట్గా విజయవాడలో ఒక ప్రోగ్రామ్ జరిగింది కదా, అప్పుడు మన బాలకృష్ణ గారు అలాగే చాలామంది తమన్నా వాళ్ళందరూ వచ్చినట్టున్నారు. దానికి టికెట్స్ అవి కూడా ఇందులో పెట్టారు.
Profile. Tab.
And profile ఇక్కడికి ఒకసారి వెళ్దాం.
Hi Satyanarayana. Button. Terms and conditions.
Yes, hi Satyanarayana.
Off.
ఇది ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం, మనకేం అవసరం లేదు.
Privacy policy.
Privacy policy, share, rate us, book and change, terms and conditions, privacy policy.
Share. Button. Rate us. Button. Book a change. Button. Terms and conditions. Button. Privacy policy. Button. Tab bar. Tab bar item underscore accessibility label.
So మళ్ళీ అలా వచ్చేసింది చూసారా. మళ్ళీ
On. Tab bar item under movies. Tab. Live events. Tab. Movies. Home. App version. Book a change. Privacy policy. Book a change. App version. six point one point oh.
ఇక్కడ యాప్ వర్షన్
Book a change. Privacy pop. Terms and conditions. Rate us. Button. Share. List your show. Got an event. Food and beverages. Greater than. Gift cards. Right arrow. Button.
చూసారా, ఎందాక అవన్నీ చదవలేదు, ఇప్పుడు చదువుతుంది.
Offers. Right arrow. Button.
Offers, Gifts, Settings,
Gift. Rewards. View your rewards. Settings. Accounts and settings. Location. Bullet help center. Need help or ask questions. Right arrow.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ సెంటర్ మనకు తెలిసిందే.
Button. Settings. Accounts and settings. Location. Payments. Permissions and more. Right arrow. Button.
ఇక్కడ క్లిక్ చేస్తే మనకి పేమెంట్ ఇన్ఫర్మేషన్, లొకేషన్ అవన్నీ ఉంటాయి.
Bullet help center. At play credit card. View your play credit card details and offers. Right arrow. Stream live. At play credit card. View your play. Stream library. Rented and purchased movies. Right arrow. Button.
Stream library, book my షోలో కూడా కొన్ని సినిమాలు ప్లే అవుతుంటాయి, దాన్ని మనం కొనుక్కోవాల్సి ఉంటుంది, అది మనకు అవసరం లేదు.
View all your bookings and purchases. Greater than. Button.
View all bookings and purchases,
Button. Hi Satyanarayana. Edit profile. Hi Satyanarayana. Edit profile.
ఇక్కడ మనం క్లిక్ చేసి ప్రొఫైల్ని ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ బుక్ my show ద్వారా టికెట్ అనేది ఇన్యాక్సెసిబుల్గా ఉన్న యాప్ విత్ వాయిస్ ఓవర్లో ఐఫోన్లో స్క్రీన్ రికగ్నైజేషన్ అనే option just two times mostly entire యాప్లో ఆన్ చేస్తే ఎంత యాక్సెసిబుల్గా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చో మీ అందరికీ అర్థమై ఉంటుంది. సో I hope you మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన సలహాలను సందేశాలను కమెంట్లో తెలియచేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. And keep watching Telugu Vision. This is signing off Satya. I will meet you in the next video. Thanks and bye now.